దసరా అంటే ఏంటి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి అయితే పూర్తిగా అయితే చెప్తాను. ఇంకెప్పుడు దసరా గురించి డౌట్ పడరు. అలాగే మన యొక్క వీడియోని పూర్తిగా అయితే వినండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. దసరా హిందువులు ముఖ్యమైన పండుగ కదా. అశ్వయుజ శుద్ధ పాడ్యం నుండి అశ్వయుజ శుద్ధమి నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు. అయితే 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటాము. ముఖ్యంగా ఇది శక్తి ఆరాధన మించింది. అయితే ఈ పండుగను నవరాత్రిలో శరన్నవరాత్రి అని అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక పేరు వచ్చింది. పండుగ 3 రోజులు, మొదటి 3 రోజులు పార్వతీదేవికి, అలానే 3 రోజులు లక్ష్మీదేవికి, ఇంకా 3 రోజులు సరస్వతీదేవికి నిర్వహిస్తారు. ముఖ్యంగా దీన్ని ఎక్కువగా శాక్తేయులు దీన్ని ఆచరిస్తారు. అంతేకాదు బొమ్మలు కొలువు పెట్టడం కూడా ఒక ఆనవాయితీ. ఆలయాల్లో అమ్మవారికి ఒక్కరోజు అలంకరణ చేస్తారు. 10వ రోజు మాత్రం దసరా పండుగ విజయదశమి చేసుకుంటాం. తెలుగు వారికి దసరాని 10 రోజులు జరుపుకుంటాం. అలాగే దుర్గా పూజ అన్నది ఉంటుంది కదా. అయితే తెలంగాణలో ఈ 9 రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడుతారు. తెలంగాణ పల్లెల్లో ప్రతి అమావాస్యకు స్త్రీలు పట్టు పీతాంబరాలు ధరించడం ఒక ఆనవాయితీ. అంతేకాదండి, విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణుపై గెలిచిన సందర్భమే కాకుండా పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపైన తమ ఆయుధాన్ని తిరిగి తీసిన రోజు కూడా. ఈ సందర్భంగా రావణ వధ జమ్మి ఆకులు పూజ చేయడం కూడా రివాజు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రోజులు యుద్ధం చేసి అతన్ని వధించి జయాన్ని పొందిన సందర్భంగా 10వ రోజు ప్రజలంతా సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటాం. అదే విజయదశమి దేవి పూజ ప్రాధాన్యత ఈశాన్య భారతదేశంలో అయితే హెచ్చుగా ఉంటుఆర్ ఎస్ఎస్ సంస్థాగత స్థాయిలో అంట వారు అధికారంగా జరుపుకున్న 6 పండుగలు ఇది అయితే ఒకటంట. ఇతర 5 పండుగలు ఏంటంటే హిందూ సామ్రాజ్య దినోత్సవం, అలాగే మకర సంక్రాంతి, ఉగాది, గురు పౌర్ణిమ, రక్షాబంధన మహోత్సవంగా జరుపుకుంటారంట. ఇది ఒక అధికార పండుగ. ఇది దసరా అంటే ఏంటి మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీకు మరి కొందరికి షేర్ అయితే చేయండి.